కృష్ణా ప్రాజెక్టుల కోసం పోరాటం చేసేందుకు BRS అధినేత మాజీ సీఎం చంద్రశేఖర్ రావు సిద్ధమైపోతున్నారు. తెలంగాణ రైతాంగ ప్రయోజనాలకు నష్టం వాటిల్లేలా కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగిస్తూ రాష్ట్ర సర్కార్ ఏదైతే నిర్ణయం తీసుకుందో తెలంగాణ వ్యతిరేక వైఖరిని ఖండిస్తూ అయితే కేంద్రం నుంచి తెలంగాణ సాగునీటి హక్కులను కాపాడుకునేందుకు ఈ నెల 13న నల్గొండలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్టు BRS అధినేత KCR ఈ రోజు ప్రకటించారు. ఈ రోజు తెలంగాణ భవన్కి వచ్చారు. ఒక రకంగా ఒక బాస్ is back అన్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది తెలంగాణ భవన్లో. నినాదాలు చేశారు BRSకి సంబంధించిన శ్రేణులు, వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. అగైన్ బాస్ is back అన్నటువంటిది అందరి ముఖాల్లో కనిపించింది. కృష్ణా నదీ జలాలపై తెలంగాణ హక్కులను కాపాడుకోవడం కోసం ఎంత కాడికైనా పోరాడతామని ఆయన స్పష్టం చేసినట్టు చెప్తున్నారు. నాడు ఉద్యమం నడిపించి తెలంగాణను సాధించాం. సో తెలంగాణ హక్కులను కాపాడుకున్న స్ఫూర్తితోనే ఈ రోజు కూడా మరో ప్రజా ఉద్యమాన్ని నిర్మించి హక్కులు కాపాడుకునే ప్రయత్నం డెఫినెట్లీ BRS కార్యకర్తలది, BRS పార్టీది అన్నటువంటి మాట స్పష్టంగా చెప్పారు. తెలంగాణ ఉద్యమకారులదే అని స్పష్టంగా KCR చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే విధానాల్ని అనుసరిస్తోందో, అనాలోచిత నిర్ణయాలు ఏవైతే తీసుకుంటుందో, కృష్ణా బేసిన్లోని దక్షిణ రైతాంగానికి సాగునీటి హక్కులపై గొడ్డలి పెట్టులా ఇది మారబోతోంది అంటూ కూడా KCR తన ఆవేదన వ్యక్తం చేశారు. కేఆర్ఎంబీకి సాగర్, శ్రీశైలం సహా కృష్ణా నది మీద ప్రాజెక్టులను అప్పజెప్పి కేంద్రం చేతికి మన జుట్టు అందించింది. కాంగ్రెస్ ప్రభుత్వ తెలంగాణ వ్యవసాయ రైతాంగ వ్యతిరేక నిర్ణయాలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ప్రజాక్షేత్రంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రమాదకర ధోరణిని ఎండగట్టబోతున్నాం అంటూ BRS అధినేత ఆల్రెడీ ప్రకటించారు. సో ఈ రోజు అంటే మంగళవారం రోజు KCR ఆధ్వర్యంలో కృష్ణా బేసిన్ పరిధిలోని పార్టీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు అండ్ ప్రజాప్రతినిధులు, పార్టీకి సంబంధించిన ప్రముఖులు అందరూ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. సో ఈ సందర్భంగా కృష్ణా నదిపై ప్రాజెక్టులను రాష్ట్ర ప్రభుత్వం కేఆర్ఎంబీకి అప్పగించడం వల్ల రాష్ట్ర రైతాంగానికి పూర్తిగా నష్టాలు రాబోతున్నాయి, కష్టాలు రాబోతున్నాయి. సో ఈ పర్యవసానాలు చాలా భయంకరంగా ఉండబోతున్నాయి. దీనిపైనే ప్రధానంగా చర్చ జరిగింది. కృష్ణా ప్రాజెక్టులు నదీ జలాలపై రాష్ట్ర హక్కుల్ని కాపాడుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వ రైతాంగ వ్యతిరేక వైఖరిపై అయితే చేపట్టాల్సిన ఏదైతే కార్యాచరణ ఉంటుందో, ఉద్యమం ఉంటుందో వాటన్నిటిపైన కూడా KCR నేతలందరికీ ఒక దిశానిర్దేశం అయితే చేశారు. సో KCR మాట్లాడుతూ ఈ సందర్భంగా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సాగునీరు, తాగునీటి హక్కుల కోసం పోరాడమే కాకుండా మా నీళ్లు మాకే అనేటువంటి ఏదైతే నినాదం తీసుకున్నారో అది స్వయం పాలన ప్రారంభమైన చాలా కొద్ది కాలంలోనే నిజం చేసి చూపించాము. ఆ ఘనత BRS పార్టీదే. సో ఆ పార్టీదే అండ్ ఆ ప్రభుత్వాందే అంటూ ఆయన స్పష్టం చేశారు. సో కేఆర్ఎంబీ పేరుతో కృష్ణానది ప్రాజెక్టులపై తెలంగాణకున్న హక్కులను కైవసం చేసుకునేందుకు కేంద్రం వేసే ఎత్తుగళ్లు ఏవైతే ఉన్నాయో ఎప్పటికప్పుడు మనం తిప్పికొట్టాం. సో కేంద్రం ఒత్తిళ్లను తట్టుకుంటూ 10 ఏళ్ల పాటు బీఆర్ఎస్ సర్కార్ తీవ్రంగా కృషి చేసింది, వాటన్నిటినీ కూడా కాపాడుతూ వస్తుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వ అవగాహన రాహిత్యంతో ఏ అవగాహన లేకుండా సంతకాలు చేసి వచ్చేశారు. ఈ నిర్ణయం వల్ల భవిష్యత్తులో ప్రాజెక్టుల కట్టల మీదికి కూడా మనం పోలేని పరిస్థితి డెఫినెట్లీ దాపురించబోతోంది అంటూ ఆయన ఆవేదన కూడా వ్యక్తం చేశారు. సో దీన్నే ప్రజా మద్దతుతో తిప్పికొట్టబోతున్నామన్నటువంటిది మాట చెప్పారు. సో హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాల ప్రజలకు సాగునీరు, తాగునీరు అందక తిరిగి కరువు కోరల్లోకి మనం వెళ్ళిపోయే ప్రమాదం పొంచి ఉంది అన్నటువంటి ఆందోళన కూడా ఆయన వ్యక్తం చేశారు. సో కాంగ్రెస్ ప్రభుత్వ ప్రమాదకర మూర్ఖపు వైఖరి ఏదైతే ఉంటుందో దట్ అన్నిటినీ కూడా తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. కృష్ణా జలాలపై, ప్రాజెక్టులపై తెలంగాణకు రావాల్సిన వాటాను ఆర్ హక్కులను 100కి 100% కాపాడేందుకు ఎంత దాకానైనా పోరాడాల్సిందే, అగైన్ పోరాటం చేయాల్సిందే అన్నటువంటి మాట చెప్పారు KCR. సో ఆయన అధ్యక్షతన ఈరోజు ఏదైతే సమావేశం జరిగిందో పూర్తిగా దీనిపైనే ఫోకస్ చేస్తూ దీనిపైనే దిశానిర్దేశం చేశారు. సో వీటిపైనే మన పోరాటం ఉండబోతోంది అన్నటువంటిది కూడా తీర్మానించుకున్నారు. సో ఇది ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి అంటే కాంగ్రెస్ అండ్ బీఆర్ఎస్ ఇవి రెండు పార్టీలు కూడా కేఆర్ఎంబీపై అటు ఇటు మాటల యుద్ధం నడుస్తోంది. కాబట్టి నల్గొండలో 13వ తారీఖున వీరు ఒక బహిరంగ సభను కూడా నిర్వహించబోతున్నారు. ఆ వేదికగానే పూర్తిగా దీనికి సంబంధించి డీటెయిల్డ్గా చెప్పబోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తూ వస్తుందో రండి మీరు కృష్ణా జలాలపై ఏదైతే మన వాటా ఉందో దానిపైన పూర్తిగా చర్చకు రండి అన్నటువంటి మాట కాంగ్రెస్ పార్టీ చెప్తోంది. కానీ 13వ తారీఖున బహిరంగ సభ ఏర్పాటు చేయబోతోంది బీఆర్ఎస్ పార్టీ, అది కూడా నల్గొండలో. సో నల్గొండలో మనందరికీ తెలుసు కేవలం 12 నియోజకవర్గాలకు గాను 11 నియోజకవర్గాలు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంది. ఒక్కటంటే ఒక సీట్లో మాత్రమే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గెలిచినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో ఇవన్నిటిపైన కూడా ఒక స్పష్టత ఇస్తూ 13వ తారీఖున నల్గొండలో భారీ బహిరంగ సభ నిర్వహిస్తూ పూర్తిగా ఏం జరిగింది ఏంటి అనేది ఒక స్పష్టత ఇచ్చే అవకాశం ఉంది. అండ్ కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఆరోపణలు చేస్తుందో వాటన్నిటిపైన కూడా ఆన్సర్ అదే వేదికగా చెప్పబోతున్నాము అన్నటువంటి మాట స్పష్టంగా చెప్పారు. సో ఈ రోజు అయితే పూర్తిగా బీఆర్ఎస్ అధినేత అందుబాటులో ఉండడం అండ్ కార్యకర్తల్లో ఒక నూతన ఉత్సాహం అయితే కనిపించింది. చాలామంది కార్యకర్తలు పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుంచి వచ్చారు, ఆయనకు ఘన స్వాగతం కూడా లభించింది. So BRS party or BRS అధినేత మన బాస్ is back అన్నటువంటి మాట మాత్రం బీఆర్ఎస్ శ్రేణుల్లోనైతే వినిపిస్తోంది.
సో ఈరోజు తెలంగాణ భవన్లో జరిగినటువంటి పార్టీ నేతల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి ఏవైతే చేస్తూ ఉన్నారో వాటన్నిటిపైన కూడా హాట్ కామెంట్స్ చేశారు KCR. తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నన్ను వ్యక్తిగతంగా తిడుతోంది, అలాగే BRS పార్టీని కూడా తిట్టే ప్రయత్నం చేస్తోంది, ఎక్కడంటే అక్కడ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, కాంగ్రెస్ నాయకులకు ఇది పద్ధతి కాదు అన్నటువంటి మాట చెప్పారు. అండ్ కాంగ్రెస్ నాయకులకు ఇది ఏమాత్రం మంచిది కాదు, నన్ను నా పార్టీని టచ్ చేస్తే మాత్రం చాలా పరిణామాలు ఉంటాయి, అండ్ సీఎం రేవంత్ రెడ్డి వల్ల కూడా నన్ను టచ్ చేయడం పాసిబుల్ కాదు అన్నటువంటి మాట స్పష్టంగా చెప్పారు. ఒక రకంగా వార్నింగ్ ఇచ్చారు సీఎం రేవంత్ రెడ్డికి. అండ్ తెలంగాణలో సీఎం రేవంత్ కంటే హేమా హేమీలు చాలా మందిని చూసాము, ఈయనెంత, ఈయనని ఎదుర్కోవడం పెద్ద విషయమేమీ కాదు అన్నటువంటి మాట కూడా చెప్పారు. అండ్ తను అలాగే తెలంగాణలో సీఎం రేవంత్ కంటే హేమా హేమిల్ను ఎదుర్కొని నేను ఈ స్థాయికి వచ్చాను, అది నా చరిత్ర. సో రేవంత్ ఉడతా ఊపులకు తాను భయపడనని మాజీ సీఎం KCR స్పష్టం చేసినటువంటి సిట్యుయేషన్ కనిపిస్తోంది. సో ఏదైతే ఇప్పుడు మాటల దాడి జరుగుతోంది, BRS వర్సెస్ కాంగ్రెస్ పార్టీ అన్నటువంటి మాటల దాడిలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, లేదంటే బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులే ఇప్పటి వరకు మాట్లాడారు. కానీ ఫర్ the first time ఈరోజు తెలంగాణ భవన్కి వచ్చారు మాజీ CM KCR. So direct CM Revanth నిన్నే టార్గెట్ చేసిన పరిస్థితి. నన్ను టచ్ చేయడం నీ వల్ల ఏమాత్రం కాదు, నీకంటే హేమా హేమిల్ను చాలామందిని చూశాను, వాళ్ళందరినీ కూడా ఎదుర్కొని ఇక్కడ వరకు వచ్చాను, ఇది నా చరిత్ర, నువ్వెంత, నీ లెక్క ఎంత అన్నటువంటి మాట కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఒక రకంగా నిజంగానే BRS కార్యకర్తల్లో are BRS నాయకుల్లో ఒక కాన్ఫిడెన్స్ తెచ్చే ప్రయత్నం అయితే చేయబోతున్నారు. సో పోరాటం ఆపేది లేదు, డెఫినెట్లీ పోరాటం చేయబోతున్నాం, పెద్ద ఎత్తున చేయబోతున్నాం. కాంగ్రెస్ పార్టీ చేసేటటువంటి ఏవైతే ఆరోపణలు ఉన్నాయో లేదంటే తప్పులు ఏవైతే ఉన్నాయో ఆర్ ఆ 420 హామీలు అన్నటువంటి మాట ఏదైతే BRS పార్టీ చెప్తోందో వాటినే ప్రజలు